హాయ్ అండి, అందరికీ వనక్కం. Welcome to my channel. ఈ వీడియో అయితే భోగి ముందు రోజు అనేసి ఒక వీడియో రిలీజ్ చేశాను అనమాట. దానికి కంటిన్యూషన్ అనమాట. ఇది ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ అనమాట. నేనైతే ఆ రోజు పార్లర్కి వెళ్ళలేదు, టైం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజు అస్సలు టైం లేదనమాట. అందుకనేసి నేను ఇంట్లోనే ఐబ్రో ట్రిమ్మర్ తోటి అయితే ఐబ్రోస్ చేసేసుకుంటున్నాను. చాలా నేచురల్గా అనిపిస్తాయి నాకు. ఇది కూడా బాగుంటుంది. పార్లర్లోది ఇంకా చెప్పచ్చు the best అనేసి. ఒకవేళ లేని పక్షంలో, కుదరని పక్షంలో నేను ఇలా చేస్తానన్నమాట. మీరు ఎవరన్నా చేయాలనుకుంటే ఇది ఆన్లైన్లో దొరుకుతుందనమాట, ఆర్డర్ చేసుకోవచ్చు. సో మధ్యాహ్నం అయితే మేము మంచిగా బోటి కూరతో తినేసి ఈవినింగ్గా చికెన్ పచ్చడి చేయడానికి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇది మా హస్బెండ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా మనం చికెన్ తెచ్చుకుంటాం కదా, మనకి ఏ ఏ సైజులో కావాలో కట్ చేసేసుకొని మంచిగా ఉప్పు పసుపు వేసి మాత్రమే ఇలాగా పేల్చుకుంటూ ఉండాలన్నమాట. ఎలాగంటే ఆ వాటర్ అంతా పోయి మనకి ఆయిల్ బయటకు వస్తుంది, ఆ రేంజ్లో ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లిని మంచిగా వాష్ చేసుకొని ముక్కలు చేసేసుకొని పేస్ట్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి చూసి వేసుకోండి, ఏంటంటే మరీ ఎక్కువ అయిపోకూడదు అనమాట. వాటరీ వాటరీగా ఉండకూడదు. ఏంటంటే ఇది మనకి కొన్ని రోజుల వరకు నిలువ ఉండాలి కాబట్టి ఎంత తక్కువ వాటర్ తోటి వీలవుతుందో అంత తక్కువ వాటర్ తోటి అయితే వేసుకోండి. చూసారా, నాకైతే ఈ మాత్రం అయితే వీలైందనమాట. ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే మనము ఆయిల్ కావాల్సినంత ఆయిల్ అయితే బాండిల్లో పోసేసుకొని మంచిగా హీట్ చేసుకోవాలన్నమాట. నేను ట్రయల్ కోసం అయితే వేస్తున్నాను ఒకటి, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదనేసి. ఆయిల్ వచ్చేసి కొంచెం చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకోకుండా ఆయిల్ మీడియంగా వేసేసుకోండి. మనకి ముక్కలకి సరిపడా ఆయిల్ ఉంటే సరిపోతుంది. నేనైతే చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఏంటంటే ఆ ఆ మిగిలిన ఆయిల్ని మనం పచ్చడికి కూడా వాడేలాగా ఉండాలన్నమాట. మరీ ఎక్కువైపోయి పక్కన పెట్టేసుకునేలాగా కాకుండా ఆ ఆయిల్ మనకి పచ్చడికి సరిపోయేలాగా ఉండేంతలాగా వేసుకున్నాను అనమాట. నేను ఒక కేజీ చికెన్ తోటి అయితే వేస్తున్నాను, అందుకనేసి నేను టూ రెండు సార్లుగా వేస్తున్నాను అనమాట. చికెన్ని ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వేసి తర్వాత ఒక హాఫ్ కేజీ వేస్తున్నాను అనమాట. నాకైతే సరిపోయింది ఆయిల్ మొత్తం పచ్చడికి అంతా కూడా ఇదే సరిపోతుంది. సో ఇంకా మంచిగా వచ్చేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై ఆయిల్ని బాయిల్ చేసే హీట్ చేసేసుకొని ఇవి వచ్చేసరికి అయితే మీడియం హీట్లో పెట్టుకున్నాను అనమాట. చికెన్ బాయిల్ అయ్యే టయానికి వచ్చేసి నేను మీడియం హీట్లో పెట్టుకొని చేస్తాను. ఏంటంటే మనకి ముక్కలు లోపల కూడా మనకి ఫ్రై అవ్వాలన్నమాట. బయట కలర్ ఒక్కటే ఉంటే సరిపోదు, లోపల కూడా మనకి మంచిగా వేగిపోవాలన్నమాట. ఇట్లా చూడండి, పట్టుకుంటే గట్టి గట్టిగా గట్టిగా అనిపించాలి. నాదైతే ఇక్కడ కొన్ని ముక్కలు అయిపోయాయి. నేను ఊరికే ఫ్రై చేస్తూ ఉన్నానో ఏమో మరి చికెన్ పేల్చేటప్పుడు అది కొంచెం చిన్న చిన్న పొలుకులు అయిపోయాయి. సో వేయించేటప్పుడు కొంచెం కష్టమైపోయింది నాకు. సో మీరు అలాంటివి ఏం కాకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇదైతే ఫ్రై అయిపోయింది మంచిగా. నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో నేను చెప్పా కదా, నేను ఆయిల్ ఒకేసారి సరిపడదా సరిపడే విధంగానే తీసుకున్నాను, ఎక్కువగా తీసుకోలేదని. ఆ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఆ పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం మీడియం హీట్లోనే పెట్టుకున్నాను, హై ఫ్లేమ్లో పెట్టుకోలేదు. ఎందుకంటే మాడిపోతుంది అనమాట. ఆల్రెడీ ఆయిల్ హీట్లో ఉంటుంది కాబట్టి మనము హీట్లో పెట్టామంటే ఎక్కువగా మాడిపోతుంది. సో నేను అందుకనేసి అయితే మీడియం హీట్లో ఆర్ సిమ్లో పెట్టుకునే చేశానమాట. పసుపు వేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ కారం కూడా వేసేసుకున్నాను అనమాట. మంచిగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే మాడదనమాట కారం అనేది. సో కారం వచ్చేసి చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఊరగాయ కదా కొంచెం ఎక్కువే పడుతుందనమాట. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ మన గరం మసాలా, దాని నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, ఆ తర్వాత వచ్చేసి ఉప్పు. నేను ఫస్ట్లో వేసుకోవాల్సింది లాస్ట్లో వేసుకుంటున్నాను, మీరు ఫస్ట్లో అయినా వేసుకోండి. అంటే చికెన్కి మనం ఆల్రెడీ ఉప్పు వేసి పేల్చాం, సో దానికి దీనికి చూసుకొని వేసుకోండి అనమాట, ఓకేనా? ఉప్పు మరీ ఎక్కువైనా బాగోదు, కొంచెం చూసుకుంటూ వేసుకోనండి. నెక్స్ట్ అయితే ఇది మంచిగా ప్రిపేర్ అయిపోయింది. అయితే చల్లారాక పూర్తిగా ఆ ఆయిల్లో ఆ మసాలా అంతా వేసాం కదా, ఆ ఆయిల్ అంతా కూడా వేడిగా ఉంటుంది. సో అదంతా చల్లారిపోయిన తర్వాత వేసాను అనమాట చికెన్ని. ఇక్కడ చూడండి సౌండ్ ఎలా వస్తుంది, గట్టిగా ఉంది, ఎంత నలిపినా కూడా నలగ ఆ మాత్రం సౌండ్ రావాలన్నమాట మనం వేసేటప్పుడు గలగలగమంటూ. అదొక మనకి ఒక సిగ్నేచర్ లాగా అనుకోండి, మేము మంచిగా ఫ్రై అయింది లోపల వరకు కూడా అనే ఒక సిగ్నేచర్ అనుకోండి. నెక్స్ట్ అయితే మనం మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఏమన్నా కొంచెం వేడి ఉన్నట్లు అని అనిపిస్తే మీరు ఏంటంటే ఒక పక్కన పెట్టేసింది, పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఆ తర్వాతే మనం వచ్చేసి లెమన్ని పిండాలి. నేనైతే ఒక హాఫ్ లెమన్ అనమాట, కరెక్ట్గా ఒక హాఫ్ లెమన్, ఫుల్ లెమన్ ఉంది కదా, దాన్ని హాఫ్గా కట్ చేసి ఆ హాఫ్ లెమన్ని మొత్తం స్క్వీజ్ చేసేసాను అనమాట. దాన్ని లెమన్ వేసేటప్పుడు దానిలోని గింజలు పడకుండా చూసుకోండి, అది పడితే మళ్ళీ చేదు వచ్చేస్తుందంట. సో పక్క నుండి మా అమ్మ చెప్తుంది ప్రాసెస్ మొత్తం, ఇది మొత్తం మా అమ్మ రెసిపీ అనమాట, నేను చేస్తున్నాను, పక్క నుండి మా అమ్మ చెప్తుంది. మొత్తం అయితే ఇంకా అయిపోయింది. నేను టేస్ట్ కూడా చూసాను, కొంచెం నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని నేనైతే ఉప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. ఏంటంటే కొంచెం చూసుకొని వేసుకోవచ్చు, పర్లేదు. మరి ఉప్పు ఎక్కువ అయిపోతే కూడా బాగోదు కదా, మనకి చికెన్ పీసెస్కి ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. సో చూసుకొని నిదానంగా నెమ్మదిగా చేసుకోండి అన్నీ కూడా. నేనైతే ఒక పీస్ తిన్నాను, నాకైతే బాగా నచ్చింది, మంచిగా ఉంది. ఇంకా ఏంటంటే ఒక రోజంతా కూడా ఇదైపోతే ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే పండుగలకి కోన్లు పెట్టుకోవడం అయితే ఆపేసామన్నమాట. రెడీమేడ్వి మ్యాక్సిమం గోరింటాకే యూస్ చేస్తున్నాం. ఇంతకీ మీరు ఏది యూస్ చేస్తున్నారో కమెంట్ చేసేసేయండి. ఇక్కడ మా చిన్ని అయితే మాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ ఆకలి నాకు నేను పట్టుకుంటా.
అయ్యో, ఏ కోల పట్టుకోమ్మా.
ఈ ఆకుతో గోరింటాకు వస్తాయా?
మా కూరలు ఎప్పుడు వచ్చాయి?
ఒళ్ళు నొప్పులు వస్తాయి నీకా? కొద్దురా. ఏమే?
చేతులప్పులు, ఒళ్ళప్పులు.
చేతులు నొప్పులు.
ఒళ్ళప్పులు.
నాలుగు ఆకులు తెంపేసరికి మా చిన్నీకి చేతుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు కూడా వచ్చేసాయనంట. మేమైతే మా భోగికి అయితే తాటి మట్టల్ని ఎక్కువగా వేస్తారు మా సైడ్ అయితే. కొంతమంది సైడ్ అయితే పిడకలు వేస్తారు, కొంతమంది సైడ్ అయితే పాత వస్తువులు వేస్తారనమాట. సో మీరు ఈ భోగికి మీ ఇంట్లో ఏమేం వస్తువులు భోగి మంటలో వేయబోతున్నారో కమెంట్ చేయండి. And please subscribe to.